రైతులు వ్యతిరేకించలేదు,
అరే రైతులు వ్యతిరేకించకపోవడం ఏంటి సార్, రైతులే వ్యతిరేకించారు.
చనిపోయినటువంటి సిచ్యువేషన్స్. ఓకే రమేష్ గారు, ఏపీలో ప్రెసెంట్ ఈ సంక్షేమ పథకాలు ఇవెంత హాట్ టాపిక్ గా నడుస్తున్నాయో మరొకటి కూడా అంతకు మించి హాట్ టాపిక్ గా నడుస్తోంది.
ప్రసక్తి లేదండి, రైతులు కాదు.
ఏదైతే ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఇష్యూ టెక్కలి, ఏంటి ఏమవుతుంది దీంట్లో? రాజకీయ కోణం ఉందని కొందరు, లేదు ఇదంతా కావాలని చేస్తున్నారు కుటుంబం అనుకుంటే కనుక మీడియా కానీ వీళ్ళు ఎవరు తలదూర్చకపోదురేమో, కానీ మాధురి రావడము దీంట్లో పొలిటికల్ యాంగిల్ ఉంది అనడం, నిన్న ఆమె యాక్సిడెంట్ చేసి ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం, అక్కడ కూడా పోలీసులు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు, మా పార్టీ అధికారం లేదని, ఇదంతా మళ్ళీ పొలిటికల్ యాంగిల్లోకి టర్న్ అయిపోతుంది. దాంతోపాటు ఏదైతే నిన్న ఆనం రామనారాయణ రెడ్డి తిరుపతి నుంచి అరసవెల్లి వరకు భూములు అన్యాక్రాంతం అయ్యాయి, దీంట్లో ఎవరెవరు ఉన్నారో వారందరినీ కూడా తీస్తాము, ఎవరైతే ఉన్నారో వారి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. రెండు పాయింట్స్కి సంబంధించి క్లారిటీ ఇవ్వండి ప్లీజ్.
ఇప్పుడు duvvada srinivas గారి ఇష్యూ ఉందండి. యాక్చువల్గా అది పర్సనల్ ఇష్యూ. ఆయన ఏంటంటే ఎమ్మెల్సీ కాబట్టి ఆయన ఇష్యూ ఆ తర్వాత మీడియా ఫోకస్ చేయబట్టి ఇది ఇంత పెద్ద ఇష్యూ అయింది. ఆ తర్వాత వాళ్ళు వివరణ ఇవ్వడం కోసం మాధురి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ ఇంకా పెద్దదయ్యి నిన్నటి ఇష్యూ జరిగింది. కానీ యాక్చువల్గా ఏదైనా సరే అలాంటి పర్సనల్ ఇష్యూస్ మీద మనం మాట్లాడటం అనేది కూడా కరెక్ట్ కాదేమో అనేది నా ఉద్దేశం. కానీ ఇప్పుడు ఇదంతా బయటకు వచ్చింది కాబట్టి
నేను అందుకే ముందే చెప్పాను అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, కాకపోతే పొలిటికల్ యాంగిల్ ఉంది అంటూ పదే పదే మాధురి క్వశ్చన్ చేస్తోంది, మీడియా పైన కూడా ఆమె క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.
అదే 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 మేడం గారు బయటకు వచ్చింది అంటే యాక్చువల్గా అక్కడ మేడం గారు టెక్కలి
ఒకవేళ బయటకు వచ్చి ఆమె ప్రెస్ మీట్ పెట్టకపోతే ఇంత హంగామా నడిచేది కాదు. 2 years నుంచి అంటున్నారు, అప్పటి వరకు మీడియా ఏం కలగ చేసుకోలేదు.
అదే అదే నేను అంటున్నా, ఆవిడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టబట్టే ఇదంతా కూడా ఇదైంది కాబట్టి పొలిటికల్ యాంగిల్ అని చెప్పి ఆవిడ చెప్పబట్టే మీరు కూడా మాట్లాడటం జరిగింది.
అవును,
కానీ ఖచ్చితంగా duvvada srinivas గారు ఆ విషయంలో నిన్న కొంత వివరణ ఇవ్వడం జరిగింది. తన భార్య duvvada vani ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టింది, తన తల్లి కూడా ఎప్పుడు
దీంట్లో రాజకీయ కోణం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా ఒకటి చెప్పేసండి, మనకి మిగతా వాళ్ళ పర్సనల్ అవసరం లేదు.
పొలిటికల్ యాంగిల్ అనేది ఖచ్చితంగా ఏ విషయంలోనైనా కనపడకపోయినా అంతర్లీనంగా బ్యాక్ ఎండ్లో ఉంటుంది మేడం గారు. ఎందుకంటే అక్కడ ఉన్నది అచ్చెన్నాయుడు గారు, ఆయన పైన పోటీ చేసింది అచ్చెన్నాయుడు గారు. మొన్న ఎలక్షన్స్లో కూడా duvvada vani గారు టీడీపీకి సపోర్ట్ చేశారనే ఒక ఇది ఉంది. సో ఈ రోజున ఇప్పుడు ఆవిడ నిజంగా మాట్లాడాల్సిన పరిస్థితే ఉండుంటే, ఆవిడ ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉంటే ఎలక్షన్కి ముందే ఆవిడ ప్రెస్ ముందుకు వచ్చి చాలా మాట్లాడవచ్చు, కానీ ఆవిడ రాలా. ఈరోజు ఆ అధికారం పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మారిన తర్వాత టీడీపీ గవర్నమెంట్లో ఆవిడ వెళ్ళి అక్కడ ఇష్యూ చేయడం జరిగింది. అంటే ఖచ్చితంగా అప్పుడు నాకు న్యాయం జరగదు, లేకపోతే ఆయన అధికారంలో ఉన్నాడనే భావమే కదండి. కానీ ఏ మహిళ అయినా సరే తను ఇబ్బంది పడుతున్నప్పుడు అది అధికారం ఉందా లేదా అనేది చూడరు. వాస్తవ విషయాలు అయితే చూడకుండా ఖచ్చితంగా వాళ్ళ మీద ఫైట్ చేస్తారు. ఈవిడ అలా ఫైట్ చేయాల. ఆ రోజున ఆవిడ ఎమ్మెల్యే సీటు కావాలని చెప్పి అతని మీద ప్రజలు తేవడం, కొన్నాళ్ళు టెక్కలి ఇన్ఛార్జిగా కూడా మళ్ళీ duvvada srinivas గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడకి ఇన్ఛార్జిగా వేపించడం ఇవన్నీ జరిగింది. ఆవిడలో కూడా కొంత పోర్షన్ ఆఫ్ ఇది కరెక్ట్గా లేదు కాబట్టి ఆయన నేను ఇలా చేయడం జరిగింది, ఇలాగా అయిపోయాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
నిన్న పోలీసుల తీరు గురించి కూడా మీకు కామెంట్ చేస్తున్నారు.
ఖచ్చితంగా
పోలీసులు అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ఏదైనా చేసి యాక్సిడెంట్ జరిగిందా అనే దానికి ప్రీతాన్ రైజ్ ఇచ్చిన బ్లడ్ టెస్ట్ కావాలంటున్నారు, నాతో చాలా ఇదిగా మాట్లాడారని. కానీ పోలీస్ ఆఫీసర్ వచ్చి బయటకు అదేమీ లేదు కావాలని చెప్పి ఆరోపణలు చేస్తున్నారని. ఇదేంటి పొలిటికల్ యాంగిల్లోకి తీసుకురావడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమా, లేదంటే చేస్తున్నారా? ప్రజలకు ఒక క్లారిటీ కావాలి కదా, ప్రతి అంశాన్ని రాజకీయ కోణంగానే ఏ విధంగా?
ఇప్పుడు ఒక పర్సనల్ ఇష్యూని నిజంగా వాళ్ళు పొలిటికల్ యాంగిల్లోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తే అది వాళ్ళ తప్పేనండి, ఎవరిదైనా సరే, అది అటేపున టీడీపీ వారిదైనా సరే, మా వైఎస్ఆర్సీపీ వాళ్ళదైనా సరే, అది పర్సనల్ ఇష్యూ.
సూపర్
ఇద్దరు పర్సనల్ ఇష్యూని దాన్ని పొలిటికల్ యాంగిల్లోకి తీసుకొచ్చి దాన్ని ఈ రోజున పెద్దది చేయడం అనేది నాకైతే సుతారం ఇష్టం లేదండి.
సూపర్.
వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి తప్పది
ఓకే ఓకే, మీ క్లారిటీ మీరు ఇచ్చున్నారు కాబట్టి దాంట్లో ఎటువంటి రాజకీయ కోణం లేకుండానే ఉంటుంది అనుకుంటున్నాం, ఎందుకంటే పదే పదే చేస్తారు.
ఉండాలని కూడా నేను భావిస్తున్నా.
ఎస్, ఏంటి ఆనం రామనారాయణ రెడ్డి మినిస్టర్ చేసిన కామెంట్ సంబంధించి తిరుపతి నుంచి అరసవెల్లి.
ఉంటే మాత్రం అది చాలా తప్పు.